హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ డిఎస్సి అభ్యర్థులకు మిత్రులారా, ప్రతిరోజు మార్నింగ్ వీడియో చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి సమాచారం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తున్నాం ఈ వీడియో రూపంలో. కాబట్టి అటు తెలంగాణ రాష్ట్రంలోనూ ఇటు andhrapradesh రాష్ట్రంలోనూ అను పబ్లికేషనే నెంబర్ వన్ స్థానంలో ఉంది. అను పబ్లికేషన్ నెంబర్ వన్ స్థానంలో ఉంది. విజేత అయ్యింది మీకు చెప్పిన చెప్పలేదు, మీకు చెప్పనవసరం లేదు. కాబట్టి ముఖ్యంగా ఈరోజు andhrapradesh లో మంచి పరిణామం జరిగింది. మెగా డిఎస్సి మీద తొలి సంతకం. మెగా డిఎస్సి మెగా డిఎస్సి పైన తొలి సంతకం మేనిఫెస్టోలో పెట్టారు. మేనిఫెస్టోలో పెట్టారు అంటే మెగా ఆల్రెడీ నేను చెప్పాను. అదే ఇంకేం చెప్పారంటే జాబ్ క్యాలెండర్, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అంటే ఏపీపీఎస్సికి సంబంధించినవి కూడా ఏపీపీఎస్సికి సంబంధించిన సంబంధించినవి కూడా వస్తాయి. మీరు ఇప్పటి నుంచే మీరు సన్నద్ధత కావాలి. నాలెడ్జ్ అనేది ఒకే రోజులో వచ్చేది కాదు, ఒక గంటలో వచ్చేది కాదు, ఒక పూటలో వచ్చేది కాదు. అది నిరంతరాయంగా కొనసాగిస్తేనే నిరంతరాయంగా కొనసాగిస్తేనే నాలెడ్జ్ వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈడిఎస్సి అయిపోయిన మళ్ళా నెక్స్ట్ పోలీస్ కానిస్టేబుల్, ఇంకా రకరకాలైనటువంటి ఉద్యోగాలు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పడుతూనే ఉంటాయి. andhrapradesh రాష్ట్రంలో కూడా రేపు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకునేది మెగా డిఎస్సి పైన. మెగా డిఎస్సి పైనే మొదటి సంతకం ఉన్నారు కాబట్టి నిర్ణయం త్వరగా తీసుకుంటారు. వీరేమంటారంటే ముప్పై రోజుల్లో మేము డిఎస్సి ఇస్తామంటే ముప్పై రోజులు లేదా అరవై రోజుల్లో డిఎస్సి అంటున్నారు. అరవై రోజులు అవ్వదు, కనీసం నాలుగు నెలలు పడుతుంది. జూన్ నుంచి నాలుగు నెలలు మీ డిఎస్సి కంప్లీట్ అయ్యేటప్పటికి, రిజల్ట్స్ ఇచ్చేటప్పటికి కనీసం నాలుగు నెలలు పడుతుంది. అందువల్ల ఒక నెల అటుగానే డిఎస్సి వస్తుంది, పోస్టులు యాడ్ చేస్తారు. సుమారు పదమూడు వేల నుంచి పదిహేను వేల వరకు ఉండడానికి అవకాశం ఉంది. ప్రీవియస్ వీడియోలో పోస్టులు ఎలా పెరుగుతాయో నేను చెప్పాను ఆల్రెడీ. సో దాని మీద మీకు డౌటే డౌట్ ఏం అవసరం లేదు. మెగా మెగా ఈ నిన్న మేనిఫెస్టోలో కూడా నూట పదిహేడు జీవో రద్దు అని కూడా పెట్టారు. నూట పదిహేడు జీవో రద్దు అయితే పోస్టులు ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. బైఫర్కేషన్ అనేది చేసిన తర్వాత మళ్ళీ యథాస్థాయికి పాఠశాల తీసుకొస్తారు.
కాబట్టి మీరు మెగా డిఎస్సిని ఎవరైతే ఆశిస్తున్నారో, మెగా డిఎస్సిలో ఎవరైతే ఉద్యోగం సంపాదించుకో సంపాదించాలని కోరుకుంటున్నారో వారందరికీ నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మీ అందరికీ కూడా నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ప్లీజ్ స్టడీ, ప్లీజ్ స్టడీ. దానికి రెండో మార్గం లేదు. మీలో ఉన్నటువంటి లోపాలను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీ అంతటికి మీరే ఎత్తి చూపుకోవాలి. Test your deep merits. గ్రాడ్యువల్గా అవాయిడ్ చేసుకోవాలి. రకరకాల టెస్టులు కండక్ట్ చేస్తున్నాం మేము యాప్లో. ఎవరైతే బుక్స్ తీసుకున్నారో ఫిజిక్స్ అనేటటువంటి top sale, top sale. Next రేపు perspectives in education English medium release అవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి పుస్తకాన్ని ఎప్పటి నుంచో అడుగుతున్నారో ఇప్పుడైంది. ఒక నాలుగు ఐదు వందల పేజీలతో ఒక నాలుగు ఐదు వందల పేజీలతో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ పుస్తకాన్ని రిలీజ్ చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా, అందరూ ప్రతి అభ్యర్థి ఎవరైతే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారో వారందరూ కూడా వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. వాట్సాప్కి మాకు ఈ బుక్ కావాలి, ఎంతమందికి కావాలి మాకు తెలియాలి, అన్నీ ప్రింట్ ఇస్తాం. Double nine five five nine three seven six nine three సిక్స్కి WhatsApp WhatsApp message WhatsApp message పెట్టండి. అదేవిధంగా మీరు బుక్స్ తీసుకునే కొంతమంది వీడియోస్ మర్చిపోతున్నారు. వీడియోస్ కోసం free videos free videos free videos కోసం seven eight four two three four double five double five. So దీనికి కాల్ చేయండి, లేదా దీనికి మెసేజ్ పెట్టండి. సో ఆ విధంగా చేస్తే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మీ ముందు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీకు ఇప్పుడు వస్తున్నటువంటి ఆఫర్లో వస్తున్నటువంటి బుక్స్ తెలంగాణలో అయిపోయినాయండి. ఎస్జిటి ఈ రోజుతో క్లోజ్. ఎస్జిటి ఆఫరు తెలంగాణలో బుక్స్ కూడా, తెలంగాణ పిల్లలకి బుక్స్ కూడా అయిపోవచ్చినాయి. ఈ రోజుతో బహుశా ఈ రోజుతో సాయంత్రానికల్లా మీకు అయిపోతుంది. ఇప్పుడు ఎస్జిటి ఎస్జిటి A P thousand rupees, తొమ్మిది బుక్స్. నెక్స్ట్ ఎస్జిటి టిఎస్ వెయ్యి రూపాయలు, ఎనిమిది బుక్స్. అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం ఏపీకి తొమ్మిది బుక్స్, ఎందుకంటే పర్స్పెక్టివ్ కూడా వచ్చింది కాబట్టి పర్స్పెక్టివ్ సపరేట్గా ఇస్తారు మీకు తొమ్మిది బుక్స్. అదేవిధంగా S G T English medium T S eight books, eight books. So this is S G T. So this is S G T. S G T అభ్యర్థులు, ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఎస్జిటి ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నా యొక్క రిక్వెస్ట్, ఎస్జిటి మీకు ఆఫర్లో వెయ్యి రూపాయలకే మీకు అందిస్తున్నాము. ఎనిమిది పుస్తకాలు, తొమ్మిది పుస్తకాలు, ఎనిమిది పుస్తకాలు వీళ్ళకి. ఇది ఇంగ్లీష్ మీడియం కూడా ఇస్తున్నాము. కాల్ చేయండి, ఆఫీసు కూడా కాల్ చేయొచ్చు. Nine four nine zero seven five zero one three seven, double nine four nine one nine seven two one two. S A physics, S A physics offer offer A P set, A P set పన్నెండు వందలు. ఎన్ని బుక్స్ అయ్యా? Six books, six books. అదేవిధంగా టిఎస్ ఫిజిక్స్ సెట్ పన్నెండు వందలు. ఎన్ని బుక్స్ అయ్యా? Five books. Offer with offer. So this is very very important. ఒక వారం రోజుల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఒక నాలుగు ఐదు వందల పేజీలతో బుక్ వస్తుంది ఇంటర్మీడియట్. ఎవరైతే ఇవి తీసుకున్నారో వాళ్ళకి మాత్రమే, ముందు ఫస్ట్ ఇవి తీసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇస్తాం. డైరెక్ట్గా ఇంటర్మీడియట్ ఇవ్వము, ఎవరికి బయట వాళ్ళకి ఇవ్వము. ఎవరైతే ఇవి తీసుకున్నారో వాళ్ళకే తక్కువ కాస్ట్కే ఇంటర్మీడియట్ కూడా ఇస్తాం. Next social S A social Social T S, T S అభ్యర్థులకి సోషల్ ఎన్ని బుక్స్ అయ్యా అంటే కంటెంట్ అని కలిపి ఏడు బుక్స్, ఏడు బుక్స్ ప్రాక్టీస్ వర్క్ బుక్స్తో సహా వస్తుంది. కవర్లో మెథడాలజీ కూడా వస్తుంది. ఈ ఏడు బుక్స్ని మీకు థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాము. కామన్ బుక్స్ రావు. Geography, economics, history, civics, methodology, practice work book, school content, మొత్తం ఏడు బుక్స్, ఒక పేపర్, ప్రీవియస్ పేపర్ కూడా ఇస్తున్నాం. సో మొత్తము ఏడు ప్రీవియస్ పేపర్స్ అయితే ఎనిమిది కలిపి వెయ్యి రూపాయలకే మీకు అందిస్తున్నాము. అదేవిధంగా టి ఏపీ సోషల్ కూడా వెయ్యి రూపాయలే. ఏపీ సోషల్ కూడా వెయ్యి రూపాయలే. So this is social. Next next English S A T S ఒక కంటెంట్ లిటరేచర్ మాత్రమే రిలీజ్ అయింది మిత్రులారా. లిటరేచర్ లిటరేచర్ ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాము, ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాము. అదేవిధంగా ఇంగ్లీష్ ఏపీ కంటెంట్ మెథడ్ ఇంకా కామన్ బుక్స్ మొత్తం టోటల్గా వెయ్యి రూపాయలకి మీకు అందిస్తున్నాము. వెయ్యి రూపాయలకే మీకు అందిస్తున్నాము. So this is English. Next next maths, maths S A T S వెయ్యి రూపాయలకే వెయ్యి రూపాయలకే అందిస్తున్నాము. అదేవిధంగా మ్యాథ్స్ ఎస్ఏ ఏపీ వెయ్యి రూపాయలు. అందుకోండి ఈ ఆఫర్, అందుకోండి అందరూ ఈ ఆఫర్ వెయ్యి రూపాయలకి అందిస్తున్నాము. Next biology, biology T S biology S A వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు. Next A P biology S A only set వెయ్యి రూపాయలు.
నెక్స్ట్ తెలుగు కూడా వస్తుంది రెండు రోజుల్లో. టిఎస్ తెలుగు తెలుగు ఎస్ఏ వెయ్యి రూపాయలకే వెయ్యి రూపాయలకి అందిస్తున్నాం. ఏపీ తెలుగు ఎస్ఏ వెయ్యి రూపాయలకి అందిస్తున్నాం. So this is price list. Next English medium S A, English medium S A, S A biology T S T S content and methodology thousand rupees. అదేవిధంగా S A biology A P thousand rupees ఆన్లైన్లో. Next English medium social, T S social content and method thousand rupees. T S ఏపీకి మాత్రం ఓన్లీ మెథడ్ మాత్రమే ఉంది ఇంగ్లీష్ మీడియంలో, మెథడ్ మాత్రమే ఉంది six hundred. So this is English medium social. Next maths English medium T S S A content and method thousand rupees. A P కూడా maths thousand rupees. So this is content and methodology for English medium mathematics. Next physics, physics English medium అయితే మీరందరూ కూడా ఇంగ్లీష్ మీడియం ఫస్ట్ ఎంతమంది ఉన్నారో ఆర్డర్ చేయాలి. అప్పుడు మాత్రం మీకు ప్రింటింగ్ చేసేస్తే వంద కానీ రెండు వందల సెట్లు కానీ మూడు వందల సెట్లు కానీ ఆర్డర్ ఇస్తూ ఉంటా. మీరు ఈరోజు ఇంగ్లీష్ మీడియం కావాలి అనుకో, ఇమీడియట్గా వాట్సాప్ చేయండి నెంబర్కి.
Physics T S S A content plus method thousand rupees. అదేవిధంగా A P S A content plus method thousand rupees. So this is price list for English medium. English మీడియంని ఈ విధంగా మీకు చెప్పాం. కాబట్టి మీరందరూ కూడా ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మీ వీడియోస్లో ఆన్లైన్ టెస్ట్లు పెట్టేశాం, ఆన్లైన్ టెస్ట్లు పెట్టేశాం. కాబట్టి మీరందరూ కూడా ఆన్లైన్లో మీ ఎవరి కోర్సులో వాళ్ళు ఆన్లైన్ టెస్ట్లు రాయాలి. రేపటి నుంచి English medium physics intermediate start అవుతున్నాయి, మ్యాథ్స్ స్టార్ట్ అవుతున్నాయి, సోషల్ స్టార్ట్ అవుతున్నాయి, అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. అందరూ రాయండి, అందరూ చదవండి, అందరూ ఉద్యోగాలు సంపాదించుకోవాలి. anupublications ద్వారా ఎక్కువ ఉద్యోగాలు వస్తున్నాయి, చూసుకోండి. Thank you.